ఏమండి, నేను 101 కొండలపై ఆరాధనలు చేశాను. విషయానికి వస్తున్నాను. యావత్ ప్రపంచ మానవులారా, మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. నేను భారతదేశంలో గల తెలుగు రాష్ట్రాలలో విశ్వకర్మ వారసులైన తాడూరి రామబ్రహ్మము, బొల్లోజు శేషమ్మ అను ఇట్టి దంపతులకు తొలి సంతానంగా జన్మించాను. నేను 101 కొండలపై ఆరాధనలు చేశాను. ఇది బూటకము కాదు. ఇది చెప్పినంత తేలికేమీ కాలేదు. అయితే ఏమి కోరి చేశాను అంటే, సర్వమత మానవాళి సమస్త జీవకోటి క్షేమం కోరి, ఏకంగా ప్రపంచ క్షేమమునే కోరి నా తండ్రి గారి యొక్క ఆజ్ఞ మేర సాధించగలిగాను. మానవులారా, మత కలహాలు మానండి. ఈ అనంత విశ్వానికి అధిపతి ఒక్కరే. జ్ఞానులు గాలిలోన, నీటిలోన, భూమిపైన జీవించే సమస్త జీవజాతులను కాపాడుకోవాలని, పాలకులు ప్రపంచ యుద్ధాలు రాకుండా పాలించాలని, చట్టాలు దరిద్రాన్ని తొలగించాలని, మేధావులు బానిస విధానాలను మార్చాలని, అన్ని మతాల వారు మానవ మతంగా మారాలని, అన్ని జాతుల వారు మానవ జాతిగా జీవించాలని, అలాగే అందరూ తల్లిదండ్రులను నిజమైన దైవాలుగా సేవించాలని ఇట్టి ఆశలు కలిగిన నా తండ్రి గారి ఆజ్ఞ మేర క్రీస్తు శకం 1990 నుండి 99 వరకు 101 కొండలపైన ఆరాధనలు పూర్తి చేయగలిగాను. ఇట్టి ప్రయత్నము ప్రపంచానికే ఆదర్శం కాదా? తెలుగు జాతికే గర్వకారణం కాదా? నా వయసు కూడాను చాలా సాగిపోయింది. మన తెలుగువారు ఈ నా త్యాగాన్ని గ్రహించగలిగి 101 కొండల ఆరాధకుని ఆశ్రమము అంటూ మన తెలుగు ప్రాంతాన చిన్న ఆశ్రమాన్ని ఇవ్వగలిగితే తెలుగు జాతికే గర్వకారణమైన గుర్తుగా మిగిలిపోతుంది కదా. స్తోమత గలవారు తలా 1 రూపాయి జమ చేసినా, అలాగే పాలక వర్గాలు కూడాను గ్రహించి సహకరించగలిగితే ఇది కూడాను ప్రపంచానికి ఒక సందేశం బోధించిన స్థానంగా మిగిలిపోవును కదా. యావత్ మానవాళికి ఆదర్శంగా, తెలుగు జాతికే గర్వకారణంగా 101 కొండల ఆరాధకుడి ఆశ్రమంగా మిగిలిపోవును కదా. సరే, ఉంటాను. ఇట్లు తాడూరి ఉపేంద్రాచారి, గ్రామం యానంబైలు, భద్రాద్రి జిల్లా. లోక సమస్తాన్ సుఖినో భవంతు. Phone number 9705758401.